ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా PM Kisan payment సంబంధించి భారీ భారీ బిగ్ అలర్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈసారి తేదీ కూడా ఫిక్స్ చేశారు, ఈ నెల 28 ఫిబ్రవరి. కానీ ఈ సంవత్సరంలో 29 వరకు కూడా ఉంది కాబట్టి లిప్ సంవత్సరం వస్తుంది. లిప్ సంవత్సరానికి ముందే 28న PM Kisan payment credit కాబోతున్నాయి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఇక మ్యాటర్లోకి వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా ఎవరైతే మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే రైతులు ఉంటారో ఈ PM Kisan payment సంబంధించి బెనిఫిషియరీ స్టేటస్ కావచ్చు, ఎలా చెక్ చేసుకోవాలి సార్, ఇప్పటికే తేదీలన్నీ ముగిసిపోయాయి. పేమెంట్ మాత్రం మనకు 28 ఫిబ్రవరిన ఉదయం 11:30 ప్రాంతంలో టకా టకా మీ మొబైల్లో మెసేజ్ వస్తాయి. పడ్డట్టుగా పడ్డ వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. జిల్లాల వారీగా మీ జిల్లా పేర్లు కూడా తెలియజేయండి. సో ఇప్పటికే PM Kisan సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవడానికి మీ ఆధార్ కార్డ్ నంబర్ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు, మొబైల్ నంబర్ నుంచి చెక్ చేసుకోవచ్చు, బ్యాంక్ పాస్బుక్ నంబర్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు, లేదా ల్యాండ్ రిజిస్ట్రేషన్ బుక్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ pmkisan.gov.in, అందులో వెళ్ళాక PM Kisan beneficiary status ఉంటుంది. దానిపైన వన్స్ క్లిక్ చేయగానే అక్కడ మీ ఆధార్ నంబర్ అడుగుతుంది, వన్స్ ఇచ్చేయండి. తర్వాత మొబైల్ నెంబర్తో చిన్నగా ఎంట్రీ అయ్యాక క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా కోడ్ ఇచ్చాయని మీ డీటెయిల్స్ ఆటోమేటిక్గా PM Kisan అర్హుల జాబితాలో ఉందా లేదా అనేది మీరు వన్స్ చెక్ చేసుకోవచ్చండి. అయినా చెక్ చేయడంలో అయినా PM Kisan payment రావడంలో కాస్త కూస్త అక్కడిక్కడ ఏదైనా మీకు ఇబ్బంది కలిగినా, మీకు ఏ డౌట్స్ వచ్చినా సరే PM Kisan payment సంబంధించి తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకే, అండ్ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేస్తూ చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.